డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ రామచంద్రాపురం పట్టణం కొత్తూరు రోడ్డు స్టీల్ వెల్ పేట నుండి ఉన్న సాంఘిక సంక్షేమ బాలికల వసతి భవనాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సందర్శించారు. 167 మంది విద్యార్థులు ఉన్న వసతి గృహాన్ని మంత్రి సుభాష్ పరిశీలించారు. స్లాబు, గోడల పెచ్చులు ఊడి ఊచలు కనిపిస్తూ జీర్ణావస్థకు చేరుకున్నట్లుగా మంత్రి గ్రహించారు. అప్పటికే 16 లక్షల రూపాయల మరమ్మతు నిమిత్తం ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వసతి గృహ మరమ్మతులు చేయించినప్పటికీ ఫలితం శూన్యమని భావించారు మంత్రి సుభాష్. దీనిపై వేగంగా స్పందించి వసతి గృహాన్ని వెంటనే వేరే అద్దె భవనంలోకి మార్చడానికి నిర్ణయించారు. దీనిపై తక్షణమే చర్యలు చేపట్టి ప్రస్తుతం ఉన్న వసతి గృహ స్థానే నూతన వసతి గృహ భవనాన్ని త్వరలో నిర్మిస్తామని హామీ ఇచ్చారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సమాన స్థాయిలో ముందుకు తీసుకువెళ్లే నాయకులని మంత్రి సుభాష్ కొనియాడారు. మంత్రి వెంట హాస్టల్ వార్డెన్ డి ఉషారాణి, జవహర్ గౌస్ ఉన్నారు. తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
మేడం గారు, మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
బాగాలేదండి, బాగాలేదండి, అసలు పడిపోయేలా ఉంది. ఇది చూసారు ఎలా ఉందో?
ఏంటి మొత్తం అంతా అది అది పిచ్చిని మొత్తం పోయింది.
దరిద్రంగా ఉందండి.